ఒక రకంగా చెప్పాలంటే అసలు యేసు ప్రభువునే విసర్జించిన సంఘంలాగా ఈ సంఘం కనపడుతుంది. పైకి ఏసయ్య పాటలే పాడుతున్నారు, ఏసయ్య ఆరాధనే చేస్తున్నారు, క్రిస్మస్ పండగ చేసినట్టు. దేవునికి స్తోత్రం. పేరేమో క్రిస్మస్, ఇక జరిగే తంతంతా ఎవడు ఆనందం వాడిది. అసలు అసలు ఆ క్రీస్తు ఏం చెప్పాడో, క్రీస్తు ఏం కోరుతున్నాడో, క్రీస్తు ఎలా నడవమంటున్నాడో, క్రీస్తు దేన్ని బట్టి సంతోషపడతాడో ఇవన్నీ అనవసరం. ఏం చేయాలి, ఏంది కళ్ళకళ్ళాడుతున్నామంటే కిస్మిస్లే అంటాడు. వెలిచూపులకు చూస్తే సూపర్గా చేసినట్టు ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఆ ఆ దేవుడు చెప్పిన దానికి బయట ప్రవర్తనకి అసలు సంబంధమే లేదు. డీజేలు పెట్టి డ్యాన్సులు వేసి డ్యాన్స్ పార్టీలు పెడతారు కొంతమంది ప్రేమతో. ప్రేమతో ఏసై చూసి సంతోషపడాలి, ఏసై చూసి ముచ్చటపడాలి. అబ్బా ఏమి ఎగురుతున్నారు బిడ్డలారా, ఈ ఆనందం అంతా నన్ను బట్టే కదా. ఆహా, బహుగా ఎగురుచుంటిని మీరు, మిమ్మల్ని బట్టి నేను ఎంతో సంతోషించుచుంటిని, మీ కొరకు జీవకిరీటం ఉంచబడి ఉన్నది. ఎందుకు? బహుగా ఎగిరితిరి కాబట్టి. పెళ్లి కావాల్సిన వాళ్ళు, యవ్వనస్తులు, ఆడపిల్లలు అసలు బాగా ఎగిరారు మీరైతే మరీ దారుణంగా. కాబట్టి మీరందరూ కలిసి ఇంతగా నాట్యం ఆడితిరి కనుక మీ కొరకు ఇక మీదట నీతి కిరీటం ఉంచి తిని. మీరు రావటం ఆ కిరీటం పెట్టడమే. ఎందుకంటే నా పండగ మీరు అలా చేశారు, మరి మామూలుగా చేయలే. డీజే తప్పితే రెండోది పెట్టల. చుట్టుపక్కల జనాలు గుండెలు అదిరిపోవునంతగా మీరు నా కిస్మిస్ పండగ చేశారు మీరు అంటాడా? పేరేమో క్రీస్తుది, జరిగే తంతంతా అబ్బా కుమారులారా ఎంత గొప్పవాళ్ళు. క్రిస్మస్ సందర్భంగా సత్యహరిశ్చంద్ర వేయించారు, సూపరు. కాటిసీన్ అయితే అదిరిపోయింది. ఇక మీదట మీ కొరకు నీతి కిరీటం ఉంచేదని అంటాడు. అబ్బా చింతామణి నాటకం అద్భుతంగా వేయించారు. ఇవన్నీ అసలు నా బొమ్మ అయితే లైటింగ్తో వేయించారు మీరు, అసలు భలే వేయించారు నా బొమ్మ లైటింగ్తో. ఎంట్రన్స్ ద్వారం బొమ్మ అయితే మామూలుగా వేయించలా. మా అమ్మ మేరమ్మ, నా బొమ్మ, రెండు బొమ్మలు బ్రహ్మాండంగా వేయించారు మీరు, అసలు మామూలుగా వేయించలా. ఒక పక్క నేను, ఒక పక్క మా అమ్మ. అద్భుతం. ఇక మీదట మీ కొరకు జీవకిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు లైటింగ్ వేసుకొని దేవుణ్ణి మయంపరుచుకొని వాక్యాలు రాసుకొని ఏం చేస్తావు? నువ్వు ఏది చేసినా ఫస్ట్ దేవుడు తన వాక్యంలో ఏం చెప్పాడో దాన్ని నువ్వు అనుసరిస్తున్నావా లేదా, దాన్ని బట్టి అడుగులు వేస్తున్నావా లేదా అనేది ఫస్ట్ మొదట మనం గమనించాలి. నీ ప్రేమను బట్టి, నీ ఉత్సాహాన్ని బట్టి నువ్వేం చేస్తున్నావు అది కూడా వాక్యం సమ్మతిస్తుందా లేదా అనేది చూసుకొని చేయి.
కానీ ఈరోజు హద్దులు దాటిపోయింది. సంఘం పరిస్థితి ఎలా ఉందంటే లవోదికయ అనుభవంలోకి వచ్చింది. ఎంత దారుణంగా ఉందో. చల్లగానైన ఉండు, వెచ్చగానైన ఉండు, నులివెచ్చని స్థితి ఏల సోదరా. చల్లగానైన ఉండు, వెచ్చగానైన ఉండు, నులివెచ్చని స్థితి ఏల సోదరీ. నా నోటి నుండి ఉమ్మి వేయదలచి ఉన్నాను, నా నోటి నుండి ఉమ్మి
ఎదలచియున్నాను.
యేసు అన్న మాటను మరువబో కుమురన్న, యేసు అన్న మాటను మరువబో కుమురన్న. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. ఏ స్థితిలో నుండి పడిపోతివో నీవు, జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయుమురన్నా, ఆ మొదటి క్రియను చేయుమురన్నా. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. పండగంతా యేసు ప్రభు పేరు మీదే జరుగుతుంది, కానీ యేసును విసర్జించేశారు. యేసు మాటలను విసర్జించారు, యేసు చెప్పిన వాటిని విసర్జించారు, యేసు చూపిన మాదిరిని విసర్జించారు. విసర్జించేశాం అంటే బాగుంటుంది, ఎదుటోడి మీద చెప్పడం ఎందుకు? యేసు మాటలు విసర్జించబడ్డాయి, యేసు ఆలోచన ధోరణి విసర్జించబడింది, యేసు మాదిరి విసర్జించబడింది. పండగ యేసుకే జరుగుతుంది, కానీ యేసేమో దర్వాజ బయట ఉన్నాడు. అక్కడే చెప్పాడు, ఆ కిందే చెప్పాడు, ఇదిగో తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన యెడలా.
నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు అనుకుంటున్నారు లోపల నన్ను కాదురా బాబు, నన్ను బయట పెట్టి పండగ లోపల చేస్తున్నారు. పేరేమో నాది, కానీ మీ బతుకంతా, మీ బతుకులో నేను లేను, మీ జీవితంలో నేను లేను, నాకు సరైన స్థానం లేదు, నా మాదిరి మీరు తీసుకోలేదు, నా మాటలు మీరు తీసుకోలేదు. పాపం విషయంలో మారు మనసు లేదు, పశ్చాత్తాపం లేదు, నిర్భీతిగా, నిర్లజ్జగా, నిర్భయంగా పాపం చేసేస్తారు మీరు.
అన్యజనులలో నా నామం దూషణ పాలవుతుంది నీ క్రియల వలన, అయినా మీరు పట్టించుకోరు. క్రిస్మస్ రోజు మాత్రం నాకు పండగ చేస్తారు, కానీ అన్యజనుల మధ్య సంవత్సరమంతా మీ వలన నా నామం దూషింపబడిన సంగతిని మీరు ఆలోచన చెయ్యనే చెయ్యరు. దినమెల్లా మిమ్మును బట్టియే కదా నా నామం దూషించబడుతుంది. అరే రే, ఇలా ప్రవర్తించడం ద్వారా అన్యజనుల్లో నా ప్రభునామానికి దూషణ వచ్చిందన్న బాధ, భయము వీసుమంత కూడా లేదు. మళ్ళా క్రిస్మస్ రాగానే I'm Christian అని పోయి స్టార్ పెడతావు నెత్తిన. ఎవరికి? ఎవరిది ఆరాధన? క్రైస్ట్ మాస్ ఎవరిది? పేరేమో క్రిస్మస్, నా ఆరాధన అని చెప్పని పెట్టి సంవత్సరం అంతా లోకాన్ని ఆరాధించుకుంటా తిరుగుతూ ఉన్నారు. లోక పోకడలతో ఏకీభవిస్తూ లోకంలో విచ్చలవిడిగా బ్రతుకుతూ మళ్ళా సంవత్సరాంతం వచ్చే సంవత్సరాంతం వచ్చేటప్పటికి నాకు స్పెషల్గా పండగ చేస్తాం. ఎవడికి కావాలరా మీ పండగలు? నిజంగా నన్ను తన యందు కలిగి ఉన్నవాడు, నిజంగా నా మాటల్లో ప్రయాణించేవాడు, నిజంగా నా మాదిరి తీసుకున్నవాడు, నిజంగా నాలో ఆనందాన్ని వెతుక్కున్నోడికి రోజు పండగరా పిచ్చోడా, రోజు పండగే. పిచ్చిదానా, సంవత్సరానికి ఒకసారి పండగ కాదు, ప్రతిరోజు పండగే. పండగే. ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై చేశావు పండుగ, వెలిగావు నిండుగా. చేశావు పండుగ, వెలిగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. దేవునికి స్తోత్రం. చేశావు పండుగ, వెలిగావు నిండు. రోజు పండగే. నన్ను ప్రేమించి నిజంగా నన్ను ఆత్మలో ఆరాధించేవానికి, ఆత్మతో ఆరాధించేవానికి, సత్యముతో ఆరాధించేవానికి రోజు పండగే. సంవత్సరానికి ఒక పండగ ఏంద్ర పిచ్చోడా, రోజు పండగే, రోజు పండగే. కానీ నీ బతుకు ఎట్లా తెలుసా? దిక్కుమాలిన వాడవు, దౌర్భాగ్యుడవు, దిగంబరుడవు, అంధుడవు.
సిగ్గుమాలిన వాడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను ధనవృద్ధి చేసుకుంటున్నాను అని వెలిచూపులు కనపడుతున్నావా? అంజూరపు ఆకులు గల చెట్టులాగా, అంజూరపు ఆకులు గల చెట్టు, అంజూరపు కాయలు కలిగిన చెట్టు కాదు. పచ్చ పచ్చ కనపడుతున్నావు ఎదుటివాడిని మోసం చేయటానికి. నీ బతుకు జనాలకు తెలియకపోవచ్చు, నాకు తెలుసు. నువ్వు జనాల ముందు వస్త్రం కప్పుకున్నావు, నా ముందు నీ బతుకు దిగంబరంగా ఉంది. ఏందన్నయ్య ఆదాం హవ్వల దగ్గర నుంచి ఎడకొచ్చి ఇట్ట తిడుతున్నావు అనుకోవద్దు. ఏ ఆనాడు వాళ్ళ దిగంబరులు, ఆ దిగంబరత్వం వాళ్ళు ఇక్కడ కనపడింది, అందుకని చెప్తున్నానులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళేమో మంచి చెడ్డలు ఎరుగని స్థితిలో వాళ్ళు దిగంబరులుగా ఉన్నారు. ఎరిగిన తర్వాత వాళ్ళు సిగ్గు కప్పుకున్నారు. ఇప్పుడు ఎరిగిన స్థితిలో ఉండి కూడా సిగ్గుమాలిన బతుకు బతుకుతున్నప్పుడు మరి దేవునికి మనం దిగంబరులుగానే కనపడతాం. మళ్ళీ మనం చూసుకుంటే వస్త్రాలు ఉంటాయి. దేవతా వస్త్రాలను ఒక స్టోరీ చెప్తాను చూడండి. అట్ట చేశాడు సైతాను మనల్ని, అట్ట చేశాడండి. ఏం లేదు, దేవుడు మనల్ని చూస్తే నగ్నత్వం. అందుకే ఆయన చెప్తున్నాడు, ఆమేన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు. అంటే తన్ను గూర్చి తాను ఏదన్నా జరగాలంటే నేను పలికితే జరిగిద్ది, సమస్తానికి ఆరంభం నేను, ఆది నేను, ఆది నేను, స్టార్టింగ్ నేను, మెయిన్ నేను, అన్నీ నేను, నమ్మకస్తుని నేను, సత్యసాక్షిని నేను, అన్నీ నేనై ఉన్నాను అని ఎందుకు తన్ను గూర్చి తాను నేను మెయిన్ అని చెప్పుకున్నాడు అంటే, ఈ సంఘం దేవుణ్ణి చివరిలో పెట్టింది. ఈ సంఘం దేవుణ్ణి చివరిలో పెట్టింది. కొన్ని పెళ్ళిళ్ళు అంతే చేస్తారు కొంతమంది, కొన్ని పెళ్ళిళ్ళు అంతే చేస్తారు. వాళ్ళ దరిద్రపు కార్యక్రమాలన్నీ ముందు చండాలమంతా చేసి చేసి ఏడాడు డ్యాన్స్ పార్టీలన్నీ అయిపోయి, ఏడాడ గలీజ్ వ్యవహారం అంతా అయిపోయిన తర్వాత పాస్టర్ గారు రెండు రెండే రెండు ముక్కలు వాక్యం చెప్పి పెళ్లి చేసేసేయండి అంట. కొంతమంది దరిద్రులు, మిమ్మల్ని కాదులేండి, కొంతమంది దరిద్రులు ఉంటారు. దరిద్రులు, ఆధ్యాత్మిక దారిద్ర్యం పట్టిన వాళ్ళు. ఇక పడాల్సిన పచ్చి పాటంతా పడతారు. అంతా అయిపోయి చిట్ట చివరికి వచ్చేటాడు పాస్టర్ గారు ఏడున్నాడు, ఏ పాస్టర్ పిలవండి, ఏ ఏడున్నాడు, ఏ రావా, ఏది ఏడున్నాను, దా ఏ రెండు ముక్కలు రెండు ముక్కలు ప్రార్థన చేసి రెండు ముక్కలు ఏదో చెప్పు చెబుతా చెప్పు. కానీ ఆ ప్రభునందు ప్రియులారా, దేవుడైన యెహోవా ఆదం ఏ సోదా కానీ తొందరగా కానీ టైం అవుతుంది, భోజనాల టైం అవుతుంటే మళ్ళీ నీది దీర్ఘాలు తీసి కానీ ఆ ఓకే మనం ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. ఏ వీళ్ళని ఏమనాలి? ఈ ఈ ఈ టైప్ వాళ్ళని ఏమనాలి? ఈ టైప్ వాళ్ళని ఏమనాలండి? ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఎవరైనా సరిదిద్దుకోవాలి. వీళ్ళు ఎక్కడ పెట్టారు యేసుని? ప్రారంభంలో పెట్టారు, చివర పెట్టారా? చిన్న పెళ్లిలో చివర, క్రిస్మస్లో చివర, బతుకు అంతట్లో చివరే, సంఘ క్రమాల్లో చివర. దేవుడు ఏమంటున్నాడు? లవొదికయ సంఘం, ఏయ్ మెయిన్ నేను రా అంటున్నాడు. కొన్ని సంఘాలు అయితే యేసు ప్రభుని సంఖలో పసిపాపం చేసి పెట్టారు. ఎప్పుడన్నా చూడు యేసు బాల యేసే, ఎప్పుడు పెద్ద యేసుగాడు, ఎప్పుడు చిన్న యేసే. దేవునికి స్తోత్రం. ఎప్పుడన్నా చూడు ఆడే కూర్చొని ఆయన నువ్వు నువ్వు దిగొద్దు, ఉయ్యాల్లో తొట్లో వేసి ఊపటమే. ఎప్పుడన్నా చూడు బజ్జో కన్న ఇమ్మానుయేలు నన్ను గన్న చిన్నారి యేసు కన్యమరియా ఉరియా కలలెన్నో గంటు బజ్జో కన్న ఇమ్మానుయేలు నన్ను గన్న చిన్నారి యేసు కన్యమరియా ఉరియా కలలెన్నో గంటు బజ్జో కన్న ఇమ్మానుయేలు నన్ను గన్న చిన్నారి యేసు. వాడు కొట్టడం నేను పాడటం బాగుంది. ఆయన బొజ్జుంటే మనం పోతాం. దేవునికి స్తోత్రం. ఏమండి, నిన్ను కాపాడువాడు కునుకడు. మరి ఉయ్యాల్లో చూపితే ఎట్టుంటది? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక ఊపిందే ఊపుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా బతుకంతా ఊపటమే. ఏంటంటే ఎరా నేను పెద్ద కావద్దంటే ఊరుకో ప్రభు, నువ్వు పెద్ద అయితే నువ్వు అక్కడే ఉండాలి, నేను ఊపుతా ఉండాలి. సంవత్సరానికి ఒకసారి నీకు గుడి చేసి పాకేసి పాకలో నిన్ను వండుకోబెట్టి ఊపుతా ఉంటాను, నువ్వు నోరు మూసుకొని వెళ్ళకుండా ఉండు అంతే. ఎప్పుడో మాకు గుర్తొచ్చినప్పుడు హల్లెలూయా అంటాం అంతే, అంతవరకే. నువ్వు నేను చెబుతుంది ఒట్టి మాటలా? ఇలా లేదా పరిస్థితి? యేసునేమో బయట పెట్టేశారు, మొత్తం జరుగుతున్న తంత తతంగం అంతా యేసు పేరు మీద జరుగుతుంది, కానీ ఆ యేసుకి దానికి సంబంధం లేదు. నేనేం చెబుతున్నాను, మీరేం చేస్తున్నారు, నేనేం ఏ మాదిరి చూపించాను, మీరు ఎలా బ్రతుకుతున్నారు? బాధ అల్లాడిపోతున్నాడు ఆయన.
ప్రియులారా, మనుషుల ముందు మనం పైన మూడు నాలుగు వస్త్రాలు ధరించి కప్పుకొని కనపడవచ్చు, కానీ దేవునికి మన దిగంబరత్వం కనపడుతుంది. ఆ దిగంబరత్వాన్ని కప్పటానికి యేసు తన దేహమును పణంగా పెట్టాడు.